ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభలు దాదాపు ఒక రౌండ్ పూర్తి చేసినట్టుగా ఉన్నారు. తర్వాత మలి దశలో వంద సభలు పెడతారని చెప్పి చెప్తున్నారు. ఈ సభల సందర్భంగానే ఆయన ప్రజలతో, వివిధ తరగతుల ప్రజలతో ముఖాముఖి లాంటిది కూడా నిర్వహించారు ఏదో ఒక మేరకు. అవన్నీ ముందుగా ఒక పథకం ప్ర ప్రణాళిక ప్రకారం వేశారని ఏం చెప్పినప్పటికీ కూడా సభలకైతే ప్రజలు విస్తృతంగానే వచ్చారు, యువత ఎక్కువగా ఉన్నారు. అలాగే ఈ ముఖాముఖిలో కూడా అనేక మంది తమ అభినందనపూర్వకంగా మాట్లాడారు. ఇవన్నీ ఐప్యాక్ టీం వాళ్ళు చేశారు అని టీడీపీ వాళ్ళు కానీ ఇతరులు కానీ అంటుంటారు. కానీ ఎవరు అధికారంలో ఉన్నా ఈ పాలకవర్గ పార్టీలన్నీ ఇవన్నీ చేస్తూనే ఉంటాయి. మొత్తం మీద జగన్ ప్రచార కార్యక్రమం క్యాంపెయిన్ ఈ దశ చాలా జయప్రదంగా జరిగింది అనడంలో మటుకు ఏం సందేహం లేదు. దానికి ఏం చేశారనేది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధి అధినేత ఆయనే అంటున్నారు, ఒక్కొక్క సభకు కోటి రూపాయల పైన ఏదో ఖర్చు పెట్టారు, ఇన్ని ఏర్పాట్లు చేశారు, ఇదంతా గ్రాఫిక్స్ వీళ్ళందరినీ తీసుకొచ్చారని. గ్రాఫిక్స్ అంటున్నారు, మళ్ళీ కోటి మంది కోటి రూపాయలు ఖర్చు పెట్టారు అంటున్నారు, వాళ్ళకన్నీ ఇంత ఇంత ఇచ్చారు, ఫుడ్ పెట్టారు, ఇంకేదో సప్లై చేశారు, ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి మరి ఆ గ్రాఫిక్స్కు దానికి కూడా కుదరదు. సభలు అయితే జయప్రదమయ్యాయి. అంత యంత్రాంగం అధికారం ఉన్నప్పుడు సభలు జరపడంలో వైసీపీ పెద్ద విఫలమవుతుందని ఎవరు అనుకోలేదు. కానీ ఈ సభలకి ఇంత జనం వచ్చారు కాబట్టి ఈ సభలే మా విజయానికి నిదర్శనం అన్న పద్ధతిలో ఆ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. సభలకు జనం రావటమే కనుక విజయవంత విజయానికి చిహ్నమైతే చాలాసార్లు చాలా సభలకు జనం వస్తారు. పవన్ కళ్యాణ్ సభలకు కూడా చాలా ఎక్కువగా వస్తారు అప్పటికప్పుడు పెట్టినా కానీ. కానీ ఆయనే రెండు చోట్ల కూడా ఓడిపోయిన సంగతి కూడా మనం చూసాం. అందుకని ఆ పార్టీలకు ఆ నాయకులకు ఉండే విశ్వసనీయత, వాళ్ళ విధానాల మీద పాలన మీద ప్రజలకు ఉండే నమ్మకం, ఇట్లాంటివి పార్టీలకు విజయం చేకూరుస్తాయి తప్ప సభలను ఒక క్రమ పద్ధతిలో వాటిని సమీకరణ అది చేసినప్పుడు జయప్రదం కావచ్చు. వాటిని బట్టి మనం నిర్ణయానికి రాలేము. కానీ మొత్తం మీద చూస్తే చాలా కాలంగా దశల వారీగా గడప గడపకు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా జగన్ ప్రజలకు దగ్గర కావాలి, వాళ్ళకి మన పథకాల గురించి చెప్పాలి, అలాగే బటన్ నొక్కి నేను అందజేస్తున్నానని తెలియజేయాలి. ఈ అంశాలతో ప్రజలకు దగ్గరగా ఉండటం అన్నదానికి మటుకు ఆ పార్టీ నాయకత్వము, ప్రభుత్వం కూడా అత్యధిక ప్రాధాన్యత ఇవ్వటం మనకు కనిపిస్తుంది. సంక్షేమ పథకాలు, వాలంటీర్ల సేవలు అన్నవి వైసీపీ వ్యూహాత్మకంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటుంది అని అప్పట్లో ప్రతిపక్షం తెలుగుదేశం, జనసేన తీవ్రస్థాయిలో దాడి చేసినప్పటికీ మొన్న పెన్షన్ల సమస్య వచ్చిన తర్వాత ఒక విధంగా అవి డిఫెన్స్లో పడిపోయి మేమేం వ్యతిరేకించలేదు, ఇదంతా కేవలం వాళ్ళే చేసుకున్నారని ఎదురుదాడి చేసే పరిస్థితి. వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు పెంచుతానని కూడా చంద్రబాబు ఇప్పుడు చెప్తున్నారు. సో ఇవన్నీ అవతలి పక్షం అంటే ప్రధాన ప్రతిపక్షం ఎన్డీఏ ఒక ఇరకాటంలో పడుతున్న పరిస్థితిని అయితే సూచిస్తున్నాయి. వాళ్ళ మధ్య అంతర్గత ఐక్యత కూడా తక్కువగా ఉండటంతో ఇక్కడ జగనేమో ఒక్కటే ఆయనే కాబట్టి ఆయన ఒక్కడు అలా సభలు పెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అటు ఎన్డీఏ విషయానికి వస్తే ఇంతవరకు ఒకటి రెండు సభలు తప్ప వాళ్ళు ఉమ్మడి సభలు పెట్టలేకపోయారు. బీజేపీ జరిగిన చోట్ల కూడా పెద్దగా రాలేదు. అందుకని వాళ్ళకు కొన్ని అననుకూలతలు ఉన్నాయి. ఈ దశలో సర్వేలు ఇవన్నీ చూస్తే కూడా మేము గెలుస్తాం మేము గెలుస్తాం, మాకు నూట డెబ్భై అంటే మాకు నూట అరవై అంటున్నప్పటికీ ఎక్కువ సర్వేల్లో ఇద్దరికి కూడా వాళ్ళు చేయించుకున్నవి వీళ్ళు చేయించుకున్న వాటిలో తొంభై, వంద, నూట పది అలా వస్తాయని చెప్పి సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి. అంటే మొత్తం తుడిచిపెట్టుకుపోతారు, ఇంకా మేము రావడమే తరువాయి ఎన్నికలు పెడితే అని అంటున్న ఎన్డీఏ తెలుగుదేశం కూటమి కూడా వాళ్ళ సర్వేల్లో కూడా వంద అటు ఇటు వాళ్ళు ఆగిపోతున్నారు. కాబట్టి ఏపీ రాజకీయాల్లో అధికార పార్టీ దాని పని అయిపోయింది, ఏదో తుడిచిపెట్టుకుపోతుంది అన్న స్థాయిలో ఎన్డీఏ ఒక వాతావరణం తీసుకొచ్చిందని మనం చెప్పగలిగిన పరిస్థితి లేదు. పైగా చేరికలు ఇప్పుడు జనసేన నుంచి పోతిన మహేష్, ఈరోజు కూడా కర్నూలులో కేఈ ప్రభాకర్ చేరడం, ఇట్లాంటివి అనేక చేరికలు ఉన్నాయి. అటునుంచి వచ్చిన వాటికి సహజంగా అధికార పార్టీ నుంచి వస్తే ఎక్కువ ప్రచారం లభిస్తుంది ఎప్పుడైనా. కానీ అధికార పార్టీలోకి చేరికలు కూడా ఆ స్థాయిలో ఉండటం అన్నది వాళ్ళు ఇంకా అలా నిలబెట్టుకున్నారు అనేది ఒకటి తెలియజేస్తుంది. ఈ సర్వేలను బట్టి చూసినా, ఈ క్షేత్రస్థాయిలో ప్రజలు భిన్నంగా రకరకాలుగా మాట్లాడుతున్న చూసినా పోటా పోటీ వాతావరణమే ఉంది. కొంతవరకు వైసీపీ తన పునాదిని ప్రజల్లో తనకున్న పట్టును నిలబెట్టుకుంది అనే అభిప్రాయం ఎక్కువ మంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే ఎన్డీఏలోకి వచ్చేసరికి ఆ పార్టీల మధ్య ఒద్దిక లేకపోవటం, పొందిక లేకపోవటం, సమన్వయం లేకపోవటం ఒక ప్రతికూల అంశంగా ఉంది. ఇక మిగిలిన నెల రోజుల ప్రచారము, ఓటర్ల సమీకరణ, ఈ సన్నాహాలు ఎలా ఉంటాయన్న దాని మీద తుది ఫలితాలు ఆధారపడి ఉంటాయి. జగన్ సభలకు జనం చాలా ఎక్కువగా వచ్చారు కాబట్టి వైసీపీ గెలిచిపోతుంది అని చెప్పడం పూర్తి నిజం కాదు. కానీ ఆ సభలు ఆ స్థాయిలో జయప్రదం కావటం, పూర్తి వ్యతిరేకత ఉందని ప్రతిపక్షం చెప్తున్నా అటు నుంచి కూడా కొంతమంది నాయకులు వచ్చి ఇటు చేరడం, ఇవన్నీ చూసినప్పుడు వైసీపీ గట్టిగానే రంగంలో నిలబడి ఉంది. చాలామంది ఉద్దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో కూడా తన సంబంధాలు పేదల్లో, గ్రామీణ పే ప్రజల్లో తన పునాదిని కాపాడుకోగలిగింది అనేది అయితే చెప్తున్నారు. అది ఎన్నికల్లో ఆ పార్టీకి సానుకూలంగా ఉపయోగపడే అంశమే అవుతుంది. దీన్ని కూడా అధిగమించడానికి టీడీపీ కూటమి ఏమి వ్యూహాలు రూపొందిస్తుంది, ఏ మేరకు ఎదుర్కోగలుగుతుంది అన్నది చూడాలి. బీజేపీతో కలవటం ఒక పెద్ద నెగిటివ్ పాయింట్ అవుతుంది అని కూడా రాను రాను అందరూ ఒప్పుకుంటున్న పరిస్థితి ఉంది. అది కూడా వైసీపీకి ఒక అనుకూల అంశంగా మారుతుంది. అందుకే జగన్ సభల్లో ముస్లింలను తప్పకుండా ప్రతి సభలో ఒకరన్నా కనిపిస్తున్నారు. సో ఈ అనుకూల అంశాలకు తోడు సభలు జయప్రదం కావటం కూడా వాళ్ళను బాగా ఉత్సాహపరిచే పరిణామం.